ఏంటి, గోదావరిని సైతం వెనక్కి మళ్లించిన కాలభైరవుని మీరు ఎప్పుడైనా చూసారా? అవును, మీరు విన్నది నిజమే. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం పారుపల్లి అనే గ్రామంలో ఈ యొక్క కాలభైరవ క్షేత్రం ఉంది. పూర్వం మునులు ఋషులు తపస్సు చేసేవారు. ఈ క్రమంలో అధిక వర్షపాతం కారణంగా గోదావరి నది ఋషుల వైపు రాగా గోదావరి నదిని నిలువరించేందుకు ముక్కంటీశ్వరుణ్ణి వేడుకుంటారు. వారి తపస్సుకు భంగం కలగకుండా శివుడు కాలభైరవుణ్ణి గోదావరి నదికి అడ్డుగా నిలబెడతాడు. కాలభైరవుణ్ణి నగ్న రూపాన్ని చూసి గోదావరి నది ఉత్తరవాహినిగా ప్రవహించింది. కాలభైరవుడు స్వయంగా గుట్టకి వెలిశాడు కాబట్టి ఆ యొక్క గుట్టను భైరవ గుట్టగా పిలుస్తారు. కాశీకి వెళ్ళినప్పుడు కాలభైరవుణ్ణి ఎలాగైతే దర్శించి పూజిస్తామో అలాగే కాళేశ్వరం వెళ్ళినప్పుడు కూడా ఈ యొక్క కాలభైరవ క్షేత్రాన్ని దర్శించి పూజించాలని కాళేశ్వర కాండాలో లిఖించబడి ఉంది. కాలభైరవుడు అనగా కాల అంటే కాలమని, భైరవ అంటే కాలానికి అధిపతి అని అర్థం. భైరవుణ్ణి పూజిస్తే ధనం, ధాన్యం, సంతానం, భూత ప్రేత పిశాచాల నుంచి విముక్తి కలుగుతుందని ఇక్కడి వారి నమ్మకం. అంతేగాక కఠిన కారాగార శిక్ష నుంచి కూడా విముక్తి కలుగుతుందని ఇక్కడి వారి నమ్మకం. ఓం నమో కాలభైరవాయ నమః.